Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని E12 road దగ్గర అయితే ఉన్నాము. ఈ E12 road వచ్చేసి ఎర్రబాలెం నుండి స్టార్ట్ అయ్యి నీరుకొండతో అయితే ఎండ్ అవుతుంది. ఈ E12 road వైపే అమృత యూనివర్సిటీ, SRM యూనివర్సిటీలు అయితే ఉన్నాయి. ప్రెసెంట్ E12 రోడ్డుకి సంబంధించిన వర్క్స్ వచ్చేసి BSR అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. చాలా స్పీడ్గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఈ రోడ్డుకి సంబంధించి. ప్రెసెంట్ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం పనులు అయితే శరవేగంగా కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. నేను ఈ వీడియోలో ఈ E12 రోడ్డుకి సంబంధించిన ప్రెసెంట్ ఏమేం పనులు జరుగుతున్నాయి, అలాగే ఎంతవరకు పనులు కంప్లీట్ అయినాయో డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు ప్రెసెంట్ E12 road నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ E12 road వచ్చేసి ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు 6.7 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి BSR అనే కంపెనీ వాళ్ళకి వచ్చింది. 255.60 కోట్ల రూపాయలతో ఈ రోడ్డు నిర్మాణం అయితే కంప్లీట్ చేయబోతున్నారు. ఇంతకు ముందే ఇక్కడ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం కోసం ల్యాండ్ మొత్తాన్ని అయితే సైడ్ తవ్వారు. ఆ ల్యాండ్లో వాటర్ ఉండడంతో వీళ్ళు టెండర్ దక్కించుకున్న తర్వాత ఆ వాటర్ మొత్తాన్ని డివాటర్ చేసుకొని ఈ గ్రావెల్ తోలుకొని రోడ్డు మొత్తాన్ని అయితే లెవెల్ చేసుకున్నారు. లెవెల్ చేసుకున్న తర్వాత ఇప్పుడిప్పుడే ఈ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ మొత్తం ల్యాండ్ అంతా చదును చేసి ఈ డక్టుల వర్క్స్ అన్ని స్టార్ట్ చేశారు. ఈ యూటిలిటీ డక్ట్స్ కానీ underground drainage system, underground water pipe lines అవన్నీ వస్తాయన్నమాట. ఇటువైపు ముందుగా ఈ కాలువల వైపు ల్యాండ్ మొత్తాన్ని చదును చేసిన తర్వాత ఒక ప్లాట్ఫామ్, కాంక్రీట్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి దానిపైన ఐరన్ రాడ్స్తో బెండింగ్ చేసుకున్న తర్వాత.